తోక కాలిన కోతి. ఒక అడవిలో నది ఒడ్డునే ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద గూడుని ఏర్పాటు చేసుకుని కోతి ఒకటి నివసిస్తూ ఉండేది. ఒకరోజు ఆ కోతికి పాయసం చేసుకుని తాగాలని అనిపించింది. వెంటనే అడవికి ఆనుకుని ఉన్న ఊరిలోకి ప్రవేశించింది. ఒక ఇంట్లోకి చొరబడి పెద్ద గిన్నెను దొంగిలించింది. అలాగే వేరే వేరే చోట్ల పాయసం చేసుకోవడానికి కావలసినవన్నీ ఎత్తుకొచ్చింది. అడవిలో తను ఉంటున్న చెట్టు క్రిందకు వచ్చి రాళ్లు పేర్చి పొయ్యి పెట్టేసింది. దానిమీద గిన్నెను పెట్టి తర్వాత పాయసం చేసుకోవడానికి అవసరమైనవన్నీ వేసింది. కొంతసేపటికి పాయసం పొంగు వచ్చింది. కానీ దాన్ని కలపడానికి గరిటె మాత్రం లేదు. అందుకని కోతి తన తోకతోనే పాయసాన్ని కలిపింది. ఇంకేం, ఆ కోతికి తోక కాలి మంట పెట్టడంతో అది అరుస్తూ అడవంతా పరుగులు తీయడం మొదలుపెట్టింది. అలా పరుగులు పెడుతున్న కోతిని చూసిన నక్కబావ, ఏం కోతిమిత్రమా, అలా అరుస్తూ బాధపడుతున్నావు, ఏమైంది అని అడిగాడు. నాకు పాయసం తాగాలనిపించింది. పాయసం కలబెట్టడానికి గరిటె లేదు. అందుకని నా తోక ఎత్తి కలబెట్టాను. అబ్బా మంట అంది కోతి బాధగా. దానికి నక్కబావ, సరే మా ఇంటికి రా, ఇంట్లో రుచిగా ఏదో ఒకటి ఉంటుంది తిందుగాని అన్నాడు. కోతికి చాలా సంతోషం వేసింది. ఆ సంతోషంలో తోక మంటను కూడా మర్చిపోయింది. ఇద్దరూ కలిసి నక్క ఇంటికి వెళ్లారు. అప్పుడు నక్కబావ తన భార్యను పిలిచి, నా మిత్రుడికి ఆకలిగా ఉందంట, వండినది వేడివేడిగా వడ్డించు అన్నాడు.
నేను ఇంకా వంటేమీ చేయలేదు. నువ్వెళ్ళి ఆ కొండ మీదున్న చెట్టు నుండి మునక్కాయలు కోసుకురా. నీకు నచ్చినట్లు వంట చేసి పెడతాను.
అన్నది నక్క భార్య కోతితో. అసలే ఆకలి మీద ఉందేమో కోతి తొందర తొందరగా వెళ్లి మునక్కాయలు తెచ్చి ఇచ్చింది. నక్క భార్య వాటిని తీసుకుని లోపలికి వెళ్లి వంట ప్రారంభించింది. నక్కబావ కోతితో ముచ్చట్లు పెట్టాడు. కొద్దిసేపటికే గుమగుమల వాసనలు మొదలయ్యాయి. కోతికి నోట్లో నీళ్లూరుతున్నాయి. నక్క భార్య ఇంకా భోజనానికి పిలవలేదు. మిత్రమా, నేను వెళ్లి చూసి వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళాడు నక్కబావ. వెళ్ళినవాడు చాలాసేపైనా వెనక్కి రాలేదు. కోతికి మళ్లీ కడుపులో ఎలుకలు పరిగెత్తడంతో ఆగలేక మెల్లగా వంటగదిలోకి వెళ్లి చూసింది. అక్కడ నక్కబావ అతని భార్య ఇద్దరూ వండినది వేడివేడిగా తినేసి గుర్రు పెట్టి నిద్రపోతూ కనిపించారు. తనకు కొద్దిగా కూడా మిగల్చకుండా గిన్నెలన్నీ ఖాళీ చేసేశారు. కోతి చాలా బాధపడింది. తెలిసి తెలిసి జిత్తులు మారి నక్కను నమ్మడం నాదే బుద్ధి తక్కువ అనుకుని ఆకలితోనే ఇంటిదారి పట్టింది. ఆహారపు కొండ.
అనగనగా ఒక అడవిలో నది ఒడ్డున ఒక చీమ, ఒక ఎలుక, ఒక కప్ప నివసిస్తూ ఉండేవి. అక్కడికి దగ్గరలో ఒక చిన్న కొండ ఉండేది. దాని పేరు ఆహారపు కొండ. ఆ ఆహారపు కొండ మీద చీమ, ఎలుక, కప్పలకు కావలసినంత ఆహారం దొరికేది. అయితే చీమ, ఎలుకలు కప్పను తమలో కలుపుకునేవి కావు. కప్ప తెలివి తక్కువదని చీమ, ఎలుక అనుకునేవి. దానిని వెక్కిరించేవి, తమ నుంచి దూరంగా ఉంచేవి. కాని కప్ప మాత్రం వాటితో స్నేహం చేసేందుకు ఎప్పుడూ ప్రయత్నించేది. కప్ప ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి ఆహారం కోసం తొందరగా నడుచుకుంటూ ఆహారపు కొండకు బయలుదేరేది. కాని చీమ, ఎలుక మాత్రం ఆలస్యంగా నిద్రలేచిన డొంకదారిలో కప్ప కంటే ముందుగా ఆహారపు కొండ మీదకి చేరుకునేవి. అంతేకాదు, అక్కడవి తమకు కావాల్సిన ఆహారం కంటే ఎక్కువ ఆహారాన్ని తీసుకునేవి. పాపం వెనుకగా వచ్చిన కప్పకు ఏమీ దొరికేది కాదు. సరిపడేంత ఆహారం దొరకక కప్ప రోజు చాలా కష్టాలు పడేది. ఇలా ఉండగా ఒకసారి పెద్ద గాలివాన ఒకటి వచ్చింది. ఆ గాలివానకు అక్కడ నది పొంగింది. నేలంతా బురదమయం అయిపోయింది. అలాంటి కష్ట సమయంలో కూడా కప్పకి ఏమీ ఇబ్బంది కలగలేదు. ఎందుకంటే కప్ప ఉభయజీవి కదా. అదే నీళ్లలో చక్కగా అటు ఇటు ఈదుకుంటూ దొరికిన దాన్ని తిన్నది. చీమ, ఎలుక చాలా కష్టపడ్డాయి. చీమ పొట్టలోకి నీళ్లు వచ్చాయి. ఎలుక కన్నమైతే నదిలో మునిగిపోయింది. అవి ఎక్కడెక్కడో దాక్కుని తమను తాము కాపాడుకున్నాయి. వర్షం ఆగిపోయాక కప్ప ఆహారం కోసం బురదలో గెంతుకుంటూ కొండ మీదకి ఏమాత్రం శ్రమ లేకుండా త్వరగా వెళ్ళిపోయింది. కాని చీమ, ఎలుక మాత్రం అప్పటికే తమకు చాలా ఆలస్యం అవడంతో కంగారుగా ఆహారపు కొండ దగ్గరకు బయలుదేరాయి.
మిత్రమా, కొండ మీదకు ముందుగా వెళ్ళిన కప్ప మన ఆహారాన్ని కూడా ఖాళీ చేసేసి ఉంటుంది.
అంది చీమ.
అవును, మనమిక ఆకలితో మాడడం ఖాయం.
అంది ఎలుక. చివరికి నిరాశతో మెల్లగా కొండ మీదకు వచ్చిన వాటికి అక్కడ చాలినంత ఆహారం కనపడింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా వేగంగా కడుపులు నింపుకున్నాయి. నిజానికి ఆకలి బాధ తెలిసిన కప్ప తనకు కావలసినంత ఆహారం మాత్రమే తీసుకుని వెనుకగా వచ్చే వారి కోసం కూడా ఆహారాన్ని మిగిల్చింది. దాంతో వాటికి కప్ప మనస్తత్వం అర్థమైంది. తాము గతంలో చేసినట్లు అది దొరికినంత తినేసి ఉంటే నేడు తమ పరిస్థితి ఏమయ్యేదో వాటికి తెలిసి వచ్చింది. అవి వెళ్లి కప్పను క్షమాపణ కోరాయి. ఆ తరువాత నుండి కొండ మీద దొరికే ఆహారాన్ని కలిసి తింటూ స్నేహంగా ఉంటూ చీమ, ఎలుక, కప్పలు సంతోషంగా జీవించసాగాయి. తెలివైన ఎద్దు.
అనగనగా ఒక ఊరిలో సోమయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతని దగ్గర జోడి ఎద్దులు ఉండేవి. అందులో ఒక ఎద్దు ముసలిదైపోయింది. వాటితో పొలం పనులు చేయించేవాడు. తీరిక సమయాల్లో వాటిని మేత కోసం వదిలేసేవాడు. ఒకనాడు మేత మేస్తూ ముసలి ఎద్దు ప్రమాదవశాత్తు కాలుజారి బావిలో పడిపోయింది. అది సహాయం కోసం గట్టిగా అరుస్తూనే ఉంది. చాలాసేపటి తర్వాత ఎద్దు అరుపులు విని అది బావిలో పడిన విషయాన్ని గ్రహించాడు సోమయ్య. ఎన్నాళ్లుగా తనకు ఎంతో సేవ చేసిన ఆ ఎద్దును కాపాడాలని అతను భావించలేదు. ఎందుకంటే ఆ ఎద్దు ఎలాగూ ముసలిదైపోయింది. అంతేకాక ఆ పాడుబడిన బావిని కూడా మూసేయాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాడు. అందుకని దానిమీద మట్టి వేసి బావి నింపడం మంచిదని భావించాడు సోమయ్య. బావిని పూడ్చే పనిలో తనకు సహాయం చేయడానికి పక్కింటి గోపయ్యను కూడా పిలిచాడు. సోమయ్య పారతో ఎద్దుపై మట్టి వేయడం ప్రారంభించాడు. గోపయ్య కూడా బావిలో మట్టి వేస్తూ అతడికి సహాయం చేయసాగాడు. ఏం జరుగుతుందో అర్థం కాని ఎద్దు మొదట గట్టిగా అరిచినా ఆ తరువాత అరవకుండా ఉండిపోయింది. ఎద్దు మౌనంగా ఉండడంతో హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని వేగంగా బావిలోకి మట్టిని వేయసాగాడు. కొద్దిసేపటి తర్వాత పారతో మట్టి వేసి బావిలోకి చూసిన సోమయ్య ఆశ్చర్యపోయాడు. తన పైన మట్టి పడుతున్న ప్రతిసారి ఎద్దు మట్టిని విదిల్చుకుంటూ ఆ మట్టి మీదే నిలబడి పైకి రాసాగింది. చివరికి బావిలో నిండిన మట్టి మీదుగా ఎక్కి ఎద్దు పైకి వచ్చేసింది. అది చూసి సోమయ్య గోపయ్యలు ఇద్దరూ విస్తుపోయారు. తన తప్పు తెలుసుకున్న సోమయ్య, నీవు నాకు ఇంతకాలం ఎంతో సహాయపడినా నేను నిన్ను బావిలోనే పూడ్చాలనుకున్నాను, నన్ను క్షమించు అంటూ ఆ ఎద్దు తెలివితేటలను ఎంతగానో మెచ్చుకుని అప్పటి నుంచి దానిని ప్రేమగా చూడసాగాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, తమ మీద పడే ప్రతి రాయిని పువ్వులా మార్చుకుని జీవితంలో పైకి వచ్చేవారే తెలివైనవారు. రాజు యాపిల్ కార్. ఒక ఊరిలో రాజు అనే అబ్బాయి ఉండేవాడు. ఆ అబ్బాయి ఏడవ తరగతి చదువుతున్నాడు. ఆరవ తరగతి వరకు అదే ఊరిలో చదువుకున్న రాజు ఈ ఏడాది స్కూల్ కోసం పది కిలోమీటర్లు వెళ్ళాలి. మిగిలిన స్నేహితులంతా సైకిళ్లపై స్కూలుకు వెళ్లేవారు. రోజు అంత దూరం నడిచి వెళ్లి రావడంతో రాజు అలసిపోయేవాడు.
నాన్న, ఇలా నడిచి నడిచి నా కాళ్ళు నొప్పెడుతున్నాయి. నాకు ఒక సైకిల్ కొనివ్వు నాన్న. అందరిలాగే సైకిల్ తొక్కుకుంటూ నేను స్కూల్కి వెళ్తాను.
అని రోజూ తండ్రిని అడిగేవాడు. చూడరా, నేనా ఒక కంపెనీలో చిన్న మెకానిక్ని. నాకొచ్చే జీతంతో మన ఇల్లు గడవడమే కష్టంగా ఉంది. ఇంక నేను సైకిల్ ఎలా కొనివ్వగలను? అయినా నేను నీకు సైకిల్ కొనిస్తే మనం వారం రోజుల పాటు పస్తులు ఉండాలి. నడవడం కష్టంగా ఉంటే ఇప్పటి వరకు చదివింది చాలు, స్కూలు మానే, ఇక్కడే ఏదో పనిలో చేరుదువుగాని అనేవాడు తండ్రి.
తండ్రి వద్దని చెప్పినా నడవడం ఎంత కష్టమైనా చదువుపై ఉన్న ఇష్టం కారణంగా ఒక్కరోజు కూడా స్కూలు మానేవాడు కాదు రాజు. ఇలా కొంతకాలం గడిచింది. ఒకనాడు ఉన్నట్టుండి రాజుకి ఒక ఆలోచన వచ్చింది. తన తండ్రి ఖాళీ సమయాలలో ఇంటి దగ్గర చిన్న షెడ్డుని ఏర్పాటు చేసుకుని కార్లను రిపేరు చేసేవాడు. అందులో చాలా విడిభాగాలు వృధాగా పడి ఉండడం గమనించాడు. వాటితో ఒక చిన్న కారుని తయారు చేయాలని పని ప్రారంభించాడు. చివరిగా రాజు కష్టం ఫలించి ఒక అందమైన యాపిల్ కార్ తయారైంది.
భలే భలే, నా అందమైన యాపిల్ కార్ చాలా బాగుంది
అని దానిని చూసి ఆనందంతో చప్పట్లు కొడుతూ ఎగిరి గంతులు వేశాడు.
ఏ నా యాపిల్ కార్, నా యాపిల్ కార్.
తల్లిదండ్రులు కూడా ఆ కారుని చూసి చాలా సంతోషించారు. ఆ తర్వాత నుండి రాజు ఆ యాపిల్ కారు మీదే స్కూలుకు వెళ్లేవాడు. కారు మీద వస్తున్న రాజును మిగిలిన విద్యార్థులంతా ఆశ్చర్యంగా చూసేవారు. ఇంతకు ముందు తనలాగే నడిచి అవస్థలు పడుతున్న మరికొందరు మిత్రులను రోజూ కారులో ఎక్కించుకుని స్కూలుకు తీసుకొస్తూ వారికి నడక బాధ తప్పించాడు. ఒకనాడు తండ్రికి ఆఫీసుకు వెళ్లడం ఆలస్యమైంది. రాజు తన కారులోనే తండ్రిని కూర్చోబెట్టుకుని ఆఫీసుకు తీసుకెళ్లాడు. అప్పుడు ఆ కార్ల కంపెనీ యజమాని యాపిల్ కారును చూసి ఆశ్చర్యపోయాడు. చిన్న వయసులోనే రాజు చూపిన ప్రతిభను చూసి ఎంతగానో మెచ్చుకున్నాడు. తక్షణం కొంత ఆర్థిక సాయం అందించడమే కాకుండా రాజును చదివించే పూర్తి బాధ్యతను ఆయన తీసుకున్నాడు. ఆ యాపిల్ కారుకు
thanks మిత్రమా, నీవు నాకు నా కుటుంబానికి చాలా సాయం చేశావు.
అని కృతజ్ఞతలు తెలుపుకున్నాడు రాజు. ఆ తరువాత నుండి వారి కష్టాలు తీరిపోవడంతో ఆ కుటుంబం చాలా ఆనందంగా గడిపింది. తోడేలు, మూడు మేకపిల్లలు. ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది. అది చాలా జిత్తుల మారిది. ఏ చిన్న జంతువు కనిపించినా అస్సలు వదిలేది కాదు. ఏదైనా తెలివితేటలతో తప్పించుకోవాలని చూసినా ఎత్తుకు పై ఎత్తు వేసి దానిని తన ఆహారంగా చేసుకునేది. అదే అడవిలో ఒక చిన్న ఇంట్లో ఒక మేక తన ముగ్గురు పిల్లలతో ఉండేది. అవన్నీ మేత కోసం బయటకు వచ్చినప్పుడు మేక పిల్లలను చూసి ఆ తోడేలు లొట్టలు వేసేది.
మేకపిల్లలు చాలా లేతగా ఉన్నాయి. తల్లి లేకుండా ఏదో ఒకనాడు నాకు ఒంటరిగా దొరక్కపోవు, అప్పుడు చెబుతా వాటి సంగతి.
అనుకునేది. ఆ మేకపిల్లల్ని తినాలని తోడేలు తరచూ ప్రయత్నించేది. కాని ఎప్పుడూ తల్లి మేక కాపలా ఉండడం వల్ల వీలు దొరికేది కాదు. ఒకరోజు పనిమీద తల్లి మేక బయటకు వెళ్లాల్సి వచ్చింది. వెళుతూ వెళుతూ
పిల్లలు శ్రద్ధగా వినండి, నేను కాకుండా వేరే ఎవరు వచ్చినా తలుపు తీయవద్దు.
అని చాలా జాగ్రత్తలు చెప్పి వెళ్ళింది. ఇదంతా చాటుగా దాక్కుని ఉన్న తోడేలు గమనించింది.
ఇదే మంచి సమయం. తల్లి మేక తిరిగి వచ్చేలోపు ఎలాగైనా మేక పిల్లల్ని తినేయాలి
అనుకుని ఒక ఉపాయం ఆలోచించింది. తల్లి మేక వెళ్లిపోయిన కొద్దిసేపటికి తోడేలు మేక ఇంటికి వచ్చి,
నేనేరా మీ అమ్మను, తలుపు తీయండి పిల్లలు
అంది. లోపల ఉన్న పిల్లలకు అది తమ తల్లి గొంతులా అనిపించలేదు.
నువ్వు మా అమ్మవి కాదు, మా అమ్మ గొంతు అలా ఉండదు
అన్నాయి మేక పిల్లలు. తోడేలు అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాసేపు తర్వాత మరో ఉపాయంతో మళ్ళీ వచ్చి మేక గొంతుతో
తలుపు తీయండి పిల్లలు
అంది. అమ్మ వచ్చేసిందని తలుపు సందులో నుండి చూశాయి పిల్లలు. కాళ్ళు నల్లగా కనిపించాయి.
ఆహా, నువ్వు మా అమ్మవి కాదు, మా అమ్మకి తెల్ల కాళ్ళుంటాయి
అన్నాయి మేక పిల్లలు.
ఇవేవో పిల్లలు కదా అనుకుంటే ఇవి నాకంటే తెలివిగా ఆలోచిస్తున్నాయి. చెప్తా వీటి సంగతి
అనుకుని తోడేలు వేగంగా వెళ్లి కాళ్లకు తెల్ల రంగు పూసుకుని మళ్లీ వచ్చింది.
నడిచి నడిచి కాళ్ళు లాగుతున్నాయి, తలుపు తీయండి పిల్లలు
అన్నది. గొంతు కాళ్ళు తమ అమ్మవిలాగే ఉండడంతో మేకపిల్లలు తలుపు తీశాయి. వెంటనే తోడేలు ఎదురుగా ఉన్న రెండు మేకపిల్లల్ని మింగేసి అక్కడి నుండి వెళ్లిపోయింది. కాసేపటికి తల్లి మేక తిరిగి వచ్చేసరికి ఒక్క పిల్ల మాత్రం బిక్కుబిక్కుమంటూ ఏడుస్తూ కనిపించింది. ఏం జరిగిందో తెలుసుకుని కోపంగా తోడేలు గుహ దగ్గరకు వెళ్ళింది తల్లి మేక. ఆకలి తీరడంతో మంచి నిద్రలో ఉన్న తోడేలు పొట్టకోసి తన పిల్లల్ని నెమ్మదిగా బయటకు లాగింది. కొన్ని రాళ్లను తోడేలు పొట్టలో వేసి తిరిగి కుట్టేసి పిల్లల్ని తీసుకుని దగ్గరలో ఉన్న చెట్టు చాటుకు వెళ్లిపోయింది. కాసేపటి తర్వాత నిద్రలేచిన తోడేలుకు అంతకు ముందు ఏం జరిగిందో తెలియలేదు. దాహం తీర్చుకోవడం కోసం నది దగ్గరకు వెళ్లి నీళ్లు త్రాగడానికి ముందుకు వంగగానే రాళ్ల బరువు వల్ల నదిలో పడిపోయి మునిగిపోయింది. తోడేలు బాధ తప్పడంతో మేక దాని ముగ్గురు పిల్లలు చాలా సంతోషించాయి. ఆనాటి నుండి అవి అడవులో స్వేచ్ఛగా తిరగసాగాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మన దుష్ట ఆలోచనలు మనకే ఆపద తెస్తాయి. తెలివైన ఏనుగు. అనగనగా ఒక అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలోని అన్ని జంతువులను చాలా ప్రేమగా చూసుకునేది. సింహానికి ఏనుగుతో మంచి స్నేహం ఉండేది. సింహం దగ్గర ఆ ఏనుగు పలుకుబడి రోజురోజుకు పెరిగిపోవడం చూసిన నక్క దాని మిత్రులు కొందరు అసూయతో రగిలిపోసాగాయి. ఎలాగైనా ఆ ఏనుగును అవమానం పాలు చేసి దాని ఆటలు సాగకుండా చేయాలని అవకాశం కోసం ఎదురు చూడసాగాయి. ఇలాంటి సమయంలో ఒంటికన్ను దుప్పి ఒకటి ఆ అడవికి కొత్తగా వచ్చింది. ఆ దుప్పిని చూసిన నక్క దాని మిత్రులు తమను తాము మంచివాళ్లలా పరిచయం చేసుకుని సింహం దగ్గరకు తీసుకెళ్లాయి.
మృగరాజా, మీ గురించి గొప్పగా విని మిమ్మల్ని చూడాలని మా మిత్రురాలు పక్క అడవి నుంచి ఇక్కడికి వచ్చింది. మీరు అంగీకరిస్తే కొంతకాలం మనతో పాటే ఈ అడవిలోనే ఉంటుంది
అని అన్నది నక్క. దానికి సింహం అంగీకరించడంతో అక్కడే ఉండి నక్క దాని మిత్రులతో స్నేహం చేయసాగింది ఒంటికన్ను దుప్పి. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఈ సమయంలో దుప్పికి ఏనుగు గురించి చెడుగా చెబుతూ తన పన్నాగం కొద్ది కొద్దిగా వివరించేది నక్క. ఒకరోజు సింహం తనకు ఎదురుపడిన ఒంటికన్ను దుప్పిని చూసి, నువ్వు పుట్టుకతోనే ఒంటికన్నుతో పుట్టావా అని అడిగింది.
అదంతా పెద్ద కథ మృగరాజా. నిజంగా నా ఈ పరిస్థితికి కారకుడు మీ అడవిలోనే ఉన్నాడు
అని ఆ ఒంటికన్ను దుప్పి చెప్పింది. ఏమిటి, మాడవిలోనా అని సింహం ఆశ్చర్యంతో అడిగింది.
అవును, మీ అడవిలోనే. నేనొకసారి నా తమ్ముడికి అనారోగ్యం చేస్తే అప్పు చేయవలసి వచ్చింది. అప్పుడు ఈ అడవిలోని ఏనుగును కలిసి విషయం చెప్పాను. దానికి ఆ ఏనుగు డబ్బు అయితే ఇస్తాను, కాని ఆ అప్పు తీర్చే వరకు నా దగ్గర ఒక కన్ను కుదవ పెట్టాలని షరతు పెట్టింది. ఆ పరిస్థితిలో ఏమీ తోచలేదు. నా కన్ను దాని దగ్గర కుదవ పెట్టి నా తమ్ముడికి వైద్యం చేయించాను. తర్వాత తెలిసింది ఆ ఏనుగు మీ ఆప్తమిత్రుడని. చిన్నదాన్ని నేనేం చేయగలను
అని కట్టుకథ చెప్పి నక్క పన్నిన పన్నాగం ప్రకారం కన్నీళ్లు పెట్టుకుందా దుప్పి. అది వినగానే సింహానికి ఏనుగుపై విపరీతమైన కోపం వచ్చింది. దుప్పిపై జాలి కలిగింది. ఏనుగుని పిలిపించి దుప్పి చెప్పింది నిజమేనా అన్నట్టు గట్టిగా గాండ్రించింది. అది విని ఏనుగు ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇది ఆ జిత్తులు మారి నక్క పన్నిన కుతంత్రం అయి ఉంటుందని గ్రహించింది. వెంటనే తెలివిగా ఆలోచించింది.
నిజమే మృగరాజా, తను నా దగ్గర ఒక కన్ను కుదవపెట్టి వెయ్యి వరహాలు తీసుకుంది. తను ఇప్పుడు తిరిగి ఆ సొమ్ము చెల్లించుకున్నా ఆ కన్నును ఇచ్చేస్తాను, ఉండమనండి
అంటూ వేగంగా వెళ్ళింది. తాము ఊహించిన దానికి భిన్నంగా జరగడంతో దుప్పి, నక్క దాని మిత్రులు అయోమయంలో పడ్డాయి. ఇంతలో ఏనుగు కొన్ని కళ్ళు ఉన్న కుండీ తెచ్చి దుప్పికి చూపించి,
ఇందులో నీ కన్ను భద్రంగా ఉంది, నీ కన్ను నీవు తీసుకో
అంది.
ఇన్ని కళ్ళలో నా కన్నేదో గుర్తుపట్టలేకపోతున్నాను
అంది దుప్పి.
నీ రెండో కన్ను తీసివు, దాన్ని పరిశీలించి నీ కన్ను నీకిస్తాను
అంది ఏనుగు.
నేను నా కంటిని ఎలా తీసివ్వాలి?
అంది దుప్పి కంగారు పడుతూ.
నీవు నా దగ్గర కుదవపెట్టినా నీ కన్ను ఎలా తీసిచ్చావో అలాగే ఇప్పుడు కూడా ఇవ్వు
అన్నది ఏనుగు తాపీగా. ఇంకా ఆ దుప్పికి నోట నుంచి మాట రాలేదు. జిత్తులు మారి నక్క మాటలు నమ్మి తెలివైన ఏనుగుతో పెట్టుకున్నానని అర్థమైంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి పారిపోయింది ఒంటికన్ను దుప్పి. నక్క పన్నాగం అర్థమయ్యి సింహం గట్టిగా గాండ్రించడంతో భయంతో అవి కూడా పరుగులు తీశాయి.
తర్వాత మృగరాజు ఏనుగు తెలివితేటలు మెచ్చి తన మంత్రిగా నియమించుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆపదలు కష్టాల నుంచి కాపాడేవి తెలివితేటలు మాత్రమే.